అన్నయ్య, మీరు లోపల కూర్చోండి, నేనేంటో చూసి వస్తాను.
అలాగే.
రేయ్ రారా బయటికి, రారా బయటికి రా.
ఎవర్రా మీరు? ఎవర్రా మీరు? రేయ్ నన్ను వదలండి రా. ఎవరు మీరు?
నీ మేనమామ. రారా. సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నావా? ఏంట్రా చూడడానికి బాగున్నావు కదా, మీ వెనకాలే అందరు అమ్మాయిలు తిరుగుతున్నారు కదా, నువ్వు ఎందుకు ఆ అమ్మాయిని చూస్తున్నావు? పెద్ద అన్నయ్య చెల్లుడా అది, పెద్ద చోటు, అక్కడ చేయి పెట్టకూడదు. వద్దు, వదిలే.
సార్ 5 సంవత్సరాలుగా సిన్సియర్గా లవ్ చేస్తున్నాను సార్.
ఏంటి సిన్సియర్గా లవ్ చేస్తున్నావా? ఏంట్రా నేను ఏం చెప్తున్నాను ఇప్పుడు? నేను సీరియస్గానే చెప్తున్నాను. ప్రేమిస్తే ప్రాణం పోతాయి. నువ్వు మంచి అబ్బాయి, నేను చెప్తే నువ్వు వింటావు. పో నాన్న, పో పో.